లైగర్ మూవీ మొదటి ఆట అదూస్ అన్నారు, రెండో ఆటకి బెదుర్స్ అనేశారు, మూడో ఆట పడేసరికి ఫ్లాప్ అని మాట మార్చారు. ఇక నైట్ షోకి డిజాస్టర్ అని తేల్చేశారు. మరి ఇప్పుడు సేమ్ డైరెక్టర్తో జనగణమన చేస్తున్న రౌడీ స్టార్ పరిస్థితి ఏంటి? పుష్పరాజ్ గురువు సీన్లోకి వస్తే తప్ప విజయ్ దేవరకొండ ఫేట్ మారదా? Take a look.
కొండంత రాగం తీసి కోలుకోలేనంత భయంకరమైన పాట పాడితే బాక్స్ ఆఫీస్కి తూటాలే దిగుతాయంటారు. అదే జరిగింది. లైగర్ మొదటి ఆటకు హిట్, నాలుగో ఆటకు ఫట్ అని ఒక్క రోజులో 4 టాక్స్ తో షాక్ ఇచ్చింది మూవీ రిజల్ట్. పూరి జగన్నాథ్కి కలిసొచ్చే డైలాగ్స్ కి నత్తితో బ్రేక్ వేసుకున్నాడు. అలా విజయ్కి ఊహించని స్థాయి డిజాస్టర్ వచ్చేసింది. మరి సేమ్ డైరెక్టర్తో జనగణమన చేయాలనుకున్న విజయ్ ఈ ప్రాజెక్టు కంటిన్యూ చేస్తాడా, చేతులెత్తేస్తాడా? మహేష్ వద్దనుకున్న ప్రాజెక్టుని విజయ్ చేస్తున్నాడు. లైగర్తో పంచ్ పడింది. దీంతో జనగణమన చేస్తాడా లేదా అన్న అనుమానాలే పెరిగాయి. ఇక టక్ జగదీష్ తో డిజాస్టర్ ఫేస్ చేసిన శివ నిర్వాణ మేకింగ్ లో ఖుషి మూవీ చేస్తున్నాడు. అదేం మాస్ మూవీ అనలేం కాబట్టి అది కూడా విజయ్ ఇమేజ్ తగ్గ మాస్ హిట్ తో మైలేజ్ పెంచుతుందనుకోలేమంటున్నారు. న్యాచురల్ గా నటించలేదు, జీవించాడు అనే రేంజ్ పర్ఫార్మెన్స్ విజయ్ దేవరకొండ సొంతం. అర్జున్ రెడ్డితో అదే ప్రూవ్ అయింది. తర్వాత టాక్సీవాలా, గీతా గోవిందం లాంటి హిట్లతో మైలేజ్ దక్కింది. కానీ మళ్లీ విజయ్కి సాలిడ్ హిట్ ఇచ్చేదెవరు? ఇదే ఎదురవుతున్న ప్రశ్న. పుష్ప తర్వాత సుకుమార్ మేకింగ్ లో విజయ్ మూవీ మొదలవుతుంది. పుష్ప 2 తర్వాతే, అంటే ఏడాదిన్నర తర్వాత ఈ కాంబినేషన్లో సినిమా సెట్స్ పైకి వెళ్తుంది. అందుకే పుష్పతో బన్నీ ఫేట్ మార్చిన తన గురువు సుకుమారి రౌడీ స్టార్ ఫేట్ మారుస్తాడంటున్నారు.